కానీ గత 4-5 రోజులుగా ప్రతి పేపర్లో ఒక విషయాన్ని చూస్తూనే ఉన్నాం. ఏమిటి అంటే, మీకు సిగ్గు లేదు మా పార్టీని ఎమ్మెల్యేలను కొనటానికి, మీకు మాట్లాడే అర్హత లేదు, పార్టీ ఫిరాయింపుల్ని ఎలా ప్రోత్సహిస్తారు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు రోజు.
ఈ 10 మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు. ఇవాళ గట్టిగా పోయి అడిగినాం అనుకో నువ్వు ఏ పార్టీ అని, ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే, ఒకటి భూలింగం, రెండోది స్త్రీలింగం, అంతేనా?
మాలాంటి వాడికి బ్లడ్ బాయిల్ అవుతుంటుంది. ఎవడైతే మాట్లాడతాడో వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని. మన ఇద్దరం కలిసి మాట్లాడదాం, ప్రెస్ని పిలిపిద్దాం, ప్రెస్ ముందు మాట్లాడదాం, ఎవడిది తప్పు ఎవడిది ఒప్పు అని మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఎంతమంది దగ్గరికి పోయి వాళ్ళతోటి తగు పెట్టుకొని నువ్వు ఎట్లా మాట్లాడావు అట్లా మాట్లాడావు, రాజకీయమే రొచ్చు, మురికి గుంట వేస్తే మీద పడద్ది.